బేహద్ పరం మహాశాంతి. ఈరోజు పురుషార్ధమునకు ధారణ పాయింట్స్. బాప్ అంటున్నారు, పిల్లలు మీరు ఎంతగా తమ ప్రాలబ్ధం గురించి ఆలోచిస్తూ ఉంటారో అంతగా అనేక రెట్లు ఎక్కువ ప్రాప్తి అనేది కూడా మీకు లభిస్తూ ఉంటుంది. అది కూడా బేహద్దుగా ఉంటుంది. ఎవరికైతే అనుమానం లేకుండా ఉంటుందో వారికి ప్రతి ఒక్క కార్యక్రమంలోనూ అనగా సంపూర్ణంగా మీరు తయారు కాకపోతే సిస్టమేటిక్గా మీకు ప్రాప్తి అనేది లభించదు. అందుకని మీరు తమ ప్రతి సంకల్పాన్ని పరమాత్మకు సమర్పణ చేయండి. పరమాత్మ బాపుకి సమర్పణ చేయకపోవటంతో తమ మన్బుద్ధి బంధనాల్లో ఇరుక్కుపోతూ ఉంటుంది. ఎప్పుడైతే సమర్పణ చేసేస్తారో బంధన ముక్తులుగా అవుతారు. అనగా మీకు అన్నీ కూడా ఒక్క సెకండ్లో అనుభవం అవుతూ ఉంటాయి. పరమాత్మ బాపుకి సమర్పణ చేసేయండి మీ సంకల్పాలను. ఎలాంటి స్థితి ఉన్నప్పటికీ మీకు ప్రాప్తులు లభించటం ప్రారంభమవుతూ ఉంటాయి. సంపూర్ణంగా అనగా తేలికదనంగా అనగా పూర్తి స్వతంత్రంగా భర్పూరుగా ఖుషీగా నిండుగా మీ ఆత్మ ఉండిపోతుంది. పరమాత్మ బాపు యొక్క ఒక్కొక్క మాట పైన పూర్తి నిశ్చయం అనేది ఉండాలి. పిల్లలు ఏ విధమైన చిక్కులు ఉన్నా, సమస్యల్లో ఉన్నా మీకు వాటి నుండి బయటపడటానికి టైం అనేది పట్టదు. ఎందుకంటే బయటపడేటువంటి విధి మీకు ఒక్క సెకండ్ కంటే తక్కువ సమయంలోనే బాపు ద్వారా మీకు లభిస్తుంది. మీ పని సంపన్నం అవుతుంది. అందుకని పిల్లలు పరివర్తన కర్తలు మీరే అని మర్చిపోవద్దు. పిల్లలైన మీరు పరివర్తన ప్రాసెస్ని కంప్లీట్గా చేయాల్సే వస్తుంది. అందుకని ముందు మీరు స్వపరివర్తన కావాలి కదా. మీ సమస్యలను, పరిస్థితులను, చిక్కులను మీరు తొలగించుకుంటే విశ్వాత్మల యొక్క చిక్కులు, సమస్యలు మీరు తొలగించగలుగుతారు. ఇప్పుడు కొంచెం సమయం మిగిలి ఉంది.
ఈ సమయంలో బాపుకు సమర్పణ అయిపోండి. మనసులో వచ్చే సంకల్పాలు, బుద్ధిలో ఉండే నిర్ణయాలు, మీదేదైతే సమస్యలుగా వస్తూ ఉన్నాయో అవి కూడా సమర్పణ చేయండి. మీరు స్వయంగా బాలకులాగా అయ్యి బాపుని మాలిక్లాగా చేసి ఖుషి ఖుషిగా మీ యొక్క ఈ ప్రాసెస్ను ఫినిష్ చేసుకోండి. పిల్లలు, నేను ప్రతి బిడ్డ యొక్క అంగసంగంలో అనగా దగ్గరగా ఉన్నాను, మీ యొక్క పాలన చేస్తూ ఉన్నాను. ప్రతి సెకండు కూడా మీతో పాటే ఉన్నాను. భలే మీరు అనుభవం చేసుకున్నా చేసుకోకపోయినా నేనైతే నా యొక్క లక్ష్యం, నా యొక్క కర్మను, పనిని, డ్యూటీని, నా మాటను నేను నిభాయిస్తూ మీకు తోడుగానే ఉంటూ ఉన్నాను. ఏ పిల్లలైతే సికీలదేగా లాడ్లే పిల్లలుగా ఉంటూ ఉంటారో వాళ్ళు కొద్దిగా ఏదన్నా ప్రాబ్లంలో ఉన్నా సరే బాప్ అక్కడ హాజరైపోతారు. మరి మీరు లాడ్లే అపురూపమైన పిల్లలే కదా, మరి మీకెందుకు హాజరు కారు బాపు? నేను అపురూపమైన బిడ్డను, ప్రియాతి ప్రియమైన బిడ్డను అనుకుంటూ మీరు ఉంటే అంతిమ గడియలో కూడా నేను ప్రతి ఒక్క బిడ్డకు తోడుగా ఉంటూ పాలన చేస్తూనే ఉంటాను. ఇప్పుడైతే పరివర్తన అయ్యేదే ఉంది, జరిగిపోతూనే ఉంది, తప్పకుండా అవుతుంది. పరివర్తన హువాకి హువా, ఈ మాటని సదా స్మృతిలో ఉంచుకోండి. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం పరం మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. నమస్తే. బేహద్ పరం.